అందరికీ నమస్కారం. ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెడతారు. యోగా, ధ్యానం వంటివి చేయడం ద్వారా మానసికంగా, శారీరకంగా దృఢంగా తయారవుతారు. రాత, కూర్పు పనులలో దృష్టి లోపించి పొరపాట్లు చేస్తారు. మీ రచనలు ప్రశంసలు పొందడంలో విఫలమవుతాయి. నాటక మరియు డ్రామా ప్రదర్శనలలో పాల్గొంటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఇంటిని ఆధునీకరించడానికి లేదా మరమ్మతులు చేయడానికి ప్రణాళికలు వేస్తారు. ఈ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు రోజంతా ఆనందంగా, ఉల్లాసంగా గడుపుతారు. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతోషాన్ని అందిస్తాయి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీలోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఈ మంత్ర పఠనం మీకు మానసిక స్థైర్యాన్ని, ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. వృత్తిపరమైన రంగంలో రోజు మీకు విజయాలు అందిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడంలో పురోగతి సాధిస్తారు. టెక్నాలజీ రంగంలో కొత్త ఆవిష్కరణలు చేస్తారు. సాంకేతిక పరిజ్ఞానం మీకు సహాయపడుతుంది. మత్స్య పరిశ్రమకు సంబంధించిన వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. అమ్మకాలు పెరిగి మంచి ఆదాయం వస్తుంది. ధనం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వైవాహిక జీవితంలో ప్రేమ, అవగాహన పెరుగుతాయి. భాగస్వామితో మీ అనుబంధం దృఢపడుతుంది. నృత్య కళాకారులకు ప్రదర్శనలకు ఆహ్వానాలు అందుతాయి. మీ ప్రదర్శన ద్వారా ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేస్తారు. వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలో కొన్ని లోపాలు తలెత్తవచ్చు. అనుకోని ఖర్చులు మీ బడ్జెట్టును దెబ్బతీయవచ్చు. కోచింగ్ లేదా శిక్షణ రంగంలో ఉన్నవారికి ఇది చాలా మంచి రోజు. మీ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. సంగీతంలో మీరు కొత్త ప్రయోగాలు చేస్తారు. మీ ప్రతిభ అందరినీ ఆకట్టుకుంటుంది. మీరు సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా సంతోషాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక యాత్రలకు ఈరోజు మీకు అవకాశం లభిస్తుంది. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. సామాజిక మాధ్యమాలు వృధాగా సమయాన్ని తీసుకుంటాయి. ముఖ్యమైన పనులకు ఆటంకం కలిగిస్తాయి. సోషల్ మీడియా వాడకం వల్ల అపార్థాలు, గొడవలు చోటు చేసుకుంటాయి. మీ వ్యక్తిత్వం మరింత మెరుగుపడుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో, సానుకూల దృక్పథంతో ఉంటారు. అందరినీ ఆకర్షిస్తారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ జీవనశైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకుంటారు. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. సమాజంలో చురుకుగా పాల్గొంటారు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం వల్ల అదృష్టం కలుగుతుంది. గోమాతకు ఆహారమందించడం శుభప్రదం. మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపర్చుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. ఇది మీ కెరియర్ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. ఇంజనీరింగ్ రంగంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీరు తీసుకున్న నిర్ణయాలు విజయవంతమవుతాయి.
చిన్నపాటి విషయాలు కూడా పెద్ద గొడవలకు దారితీయవచ్చు. మీరు అనవసర వాదనలకు దూరంగా ఉండాలి. పశుపోషణ రంగంలో ఉన్నవారు చిన్న నష్టాలను ఎదుర్కొంటారు. మీ పశువులకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీరు మీ వ్యవహారిక నైపుణ్యాలను సరిగ్గా ఉపయోగించలేరు. చర్చలలో సరైన స్పందన ఇవ్వడంలో మీరు విఫలమవుతారు. చట్టపరమైన వివాదాలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు. అతిగా భావోద్వేగాలకు లోనవడం వలన మానసిక ప్రశాంతత కోల్పోతారు. చిన్న విషయాలకే కోపం, చిరాకు అధికమవుతాయి. కొత్త పుస్తకాలు చదవడం ద్వారా జ్ఞానాన్ని పెంచుకుంటారు. చదవడం మీ మానసిక ఆలోచనలకు పదును పెడుతుంది. కౌన్సెలింగ్ ద్వారా మానసిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇతరులకు మంచి సలహాలు ఇవ్వడంలో విజయం సాధిస్తారు. ఈ రోజు మీకు మానసిక శాంతి లభిస్తుంది. మీరు ప్రశాంతంగా ఉంటారు. మీరు అన్ని ఒత్తిడుల నుండి బయటపడతారు. కొత్త సాంకేతికతను నేర్చుకోవడానికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. భవిష్యత్తు కోసం మీరు సరికొత్త ప్రణాళికలు వేస్తారు. సముద్రయానం లేదా సముద్ర వాణిజ్యానికి సంబంధించిన విషయాలలో ఆటంకాలు ఎదురవుతాయి. ఈ రంగంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. మీ సంకల్ప బలం పెరుగుతుంది. కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీ లక్ష్యాల పట్ల నిబద్ధతతో ఉంటారు. కొత్త స్టార్టప్లు ప్రారంభించడానికి ఇది సరైన సమయం. మీ వ్యాపార ఆలోచనలు విజయవంతమవుతాయి. సామాజిక సేవా కార్యక్రమాలలో మీ పాత్ర కీలకమవుతాయి. మీకు గౌరవం లభిస్తుంది. మీ సేవలకు అందరూ కృతజ్ఞతలు తెలుపుతారు. మీరు వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు ఇతరులకు జ్ఞానాన్ని పంచుతారు. అధికారులతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. వారి నుండి ఆశించిన సహకారం లభించకపోవచ్చు. నెట్వర్కింగ్లో పాల్గొనడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ముఖ్యమైన పరిచయాలు ఏర్పడే అవకాశాలు కోల్పోతారు. విద్యుత్ సంబంధిత రంగాలలో ఉన్న వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. మీ ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. సమాజంలో మీ పరువుకు, గౌరవానికి భంగం వాటిల్లే సంఘటనలు జరగవచ్చు. ఇతరుల విమర్శలు మిమ్మల్ని కలచివేస్తాయి. ట్రావెల్ ఏజెన్సీలతో లేదా ప్రయాణ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీకు స్ఫూర్తినిచ్చే సంఘటనలు ఏవీ ఈరోజు జరగవు. నిరుత్సాహంగా, ప్రేరణలేమిగా గడుపుతారు. మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును ధైర్యంగా, నిలకడగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు అసాధారణంగా పెరుగుతుంది. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త వ్యూహాలతో విజయం సాధిస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్నిస్తుంది. లైఫ్ కోచ్ల సహాయంతో మీరు మీ జీవిత లక్ష్యాలలో స్పష్టతను పొందుతారు. మీ వ్యక్తిగత సమస్యలకు సరైన పరిష్కార మార్గాలు కనుగొంటారు.
కళల పట్ల ఆసక్తి తగ్గుతుంది. మీరు కళాత్మక రంగంలో విజయం సాధించలేరు. మీ కళా నైపుణ్యాలను ప్రదర్శించడానికి సరైన వేదిక లభించదు. స్నేహితుల నుండి సహాయం లభిస్తుంది. వారితో సరదాగా గడిపే సమయం ఏర్పడుతుంది. గతంలో మీరు చేసిన మంచి పనులకు ఇప్పుడు ఫలితాలు దక్కుతాయి. ఆనందంగా గడుపుతారు. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇది సరైన రోజు. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. రాజకీయాలలో ఉన్నవారికి ఈ రోజు కొంత ప్రతికూలంగా ఉంటుంది. కొన్ని అపవాదులు ఎదురవుతాయి. బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారితో ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశం ఉంది. ఆర్థిక పెట్టుబడుల ద్వారా మీకు మంచి లాభాలు వస్తాయి. మీ సంపద రెట్టింపవుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ సన్నిహితులు, శ్రేయోభిలాషులపై మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. వారి సహాయం మీకు ఎంతో బలాన్నిస్తుంది. అనుకూలించని వాతావరణ ఫలితాల వల్ల బయటి పనులలో ఇబ్బందులు పడతారు. వాతావరణ మార్పుల వల్ల అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. సమావేశాలలో మీ అభిప్రాయాలకు ప్రాధాన్యత లభించదు. చర్చలు నిష్ఫలమవుతాయి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. శరీరానికి మంచి శక్తి లభిస్తుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆత్మ సంతృప్తి పొందుతారు. సాంప్రదాయ విలువలను గౌరవిస్తారు. వ్యాయామం చేయడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త వ్యాయామ ప్రణాళికలను ప్రారంభిస్తారు. మీరు తీసుకున్న జాగ్రత్తలు ఇబ్బందుల నుండి మిమ్మల్ని కాపాడతాయి. తెలివైన నిర్ణయాలు తీసుకుని విజయాన్ని సాధిస్తారు. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మంచి లాభాలు పొందుతారు. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. రైతులకు ఈరోజు మంచి లాభాలు వస్తాయి. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. సమయ నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఎదురవ్వవచ్చు. ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేయలేకపోవచ్చు. వృత్తిపరమైన ఎదుగుదలకు ఈ రోజు అనుకూలం కాదు. అవకాశాలు చేజారిపోతాయి. మీ పనితీరుపై పై అధికారుల నుండి తీవ్ర విమర్శలు వస్తాయి. మీ వృత్తి అభివృద్ధికి ఈ రోజు అనుకూలం. నూతన శిక్షణ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త ప్రదేశాలకు పర్యటనలు చేస్తారు. ఈ పర్యటనలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. క్రీడలలో పాల్గొనేవారికి నిరాశ ఎదురవుతుంది. శారీరక శ్రమ చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మిక చింతనపై దృష్టి సారించడం కష్టమవుతుంది. పూజలు, ధ్యానం నిర్వహించడంలో ఆటంకాలు ఎదురవుతాయి. పర్యావరణ పరిరక్షణ వైపు మీ దృష్టి పూర్తిగా మళ్లదు. ప్రకృతితో మమేకమయ్యే అవకాశాలను కోల్పోతారు. వాతావరణ మార్పుల వల్ల చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. సినిమా లేదా వినోద రంగంలో ఉన్నవారు ఈ రోజు నిరాశను ఎదుర్కొంటారు. మీ కళాత్మక కృతికి తగిన గుర్తింపు లభించదు. దివ్య చింతనపై మనస్సు లగ్నం చేయడం కష్టమవుతుంది. పరమాత్మపై ధ్యాస పెట్టడానికి సరైన వాతావరణం దొరకదు. మీ నూతన ఆలోచనలకు గుర్తింపు లభిస్తుంది. అవి సంస్థకు లాభాలను తెస్తాయి. ఈ రాశివారు ఈ రోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. దూర ప్రయాణాలు చేయడం వలన అనుకోని ఇబ్బందులు వస్తాయి. మీలోని దాగి ఉన్న ప్రతిభ బయటపడుతుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఇది మంచి సమయం. బీమా సంబంధిత విషయాలలో మీకు అనుకూలతలు పెరుగుతాయి. మీకు రక్షణ లభిస్తుంది. మీరు చేసే శుభార్థ క్రియలు విజయవంతమవుతాయి. మీకు అదృష్టం కలిసి వస్తుంది. వినోదం కోసం సమయం కేటాయించడం కష్టమవుతుంది. కాలక్షేపం కోసం చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. పుస్తక సమీక్షలు చేయడంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ రచనలు ప్రశంసలు పొందుతాయి. ఫోటోగ్రఫీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సాధారణ అనారోగ్య సమస్యలు ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా పెరిగి వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతుంది. సమయానికి పనులు పూర్తి చెయ్యలేక తీవ్రమైన మానసిక వేదన అనుభవిస్తారు. మీ ఇంట్లో తలపెట్టిన శుభకార్యాలకు సంబంధించిన పనులలో అవాంతరాలు ఏర్పడతాయి. ఆర్థికంగా ఎక్కువ ఖర్చయ్యే అవకాశం ఉంది. మీరు తెలియకుండానే కొన్ని పెద్ద తప్పులు చేసే అవకాశం ఈ రోజు ఉంది. చేసిన పొరపాట్ల వలన ఇతరుల నుండి విమర్శలు ఎదురవుతాయి. మీరు ఇతరుల పట్ల ఆత్మీయతను పెంచుకుంటారు. సంబంధాలు మరింత బలపడతాయి. సోషల్ మీడియాలో అనవసరమైన వివాదాలు తలెత్తుతాయి. మీరు వ్యాఖ్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. వాటి ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. జలవనరుల పెంపొందించే కార్యక్రమాలలో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందిస్తారు. స్వచ్ఛంద సేవ చేయడం ద్వారా మానసిక సంతృప్తి లభిస్తుంది. మీ కృషిని ఇతరులు అభినందిస్తారు. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొనడం వల్ల మీ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మీ సమస్య పరిష్కార నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త పరిశ్రమలను స్థాపించే ఆలోచనలకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇప్పటికే ఉన్న పరిశ్రమలలో మంచి లాభాలు ఆర్జిస్తారు. మీ సొంత సామర్థ్యంపై నమ్మకం కోల్పోయి ఆత్మన్యూనతాభావంతో ఉంటారు. చిన్నపాటి పనులను కూడా పూర్తి చేయడంలో భయం కలుగుతుంది. వైద్య సలహాలు మీకు బాగా అనుకూలిస్తాయి. ఆరోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అధునాతన వైద్య సదుపాయాలు లభిస్తాయి. ఈ రోజు ఆర్థిక లావాదేవీలలో తీవ్రమైన నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అదనపు ఖర్చులు మీ బడ్జెట్టును అదుపు తప్పుతాయి. ఆటో మ్యాటర్ ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి వన్. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.